ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ మా శుభాభివందనాలు. ప్రియులారా, ఈరోజు బైబిల్ పొడుపు కథ మీకోసం. ఈరోజు ప్రశ్న, తన కొడుకుకు పాలు ఇవ్వ కోరుకున్న జీతమొచ్చే. గమనించండి, ఈరోజు ప్రశ్న, తన కొడుకుకు పాలు ఇవ్వ కోరుకున్న జీతమొచ్చే. మీ జవాబులు కామెంట్స్ రూపంలో తెలియచేయగలరని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. నిన్నటి ప్రశ్న, ఇంటింటా కప్పలు చెప్పలేని తిప్పలు ఎక్కడ? జవాబు ఐగుప్తులో. నిర్గమకాండము 8వ అధ్యాయము 6వ వచనం. ప్రియులారా, ఈ బైబిల్ క్విజ్లో చాలామంది మీ యొక్క జవాబులు కామెంట్స్ రూపంలో తెలియచేసినందుకు మా హృదయపూర్వక వందనాలు. ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులు షేర్ చేయండి. మా ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.